ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామని టెట్కి సంబంధించి. ఉన్నత శిఖరాలు అధిరోహించిన మహనీయుల జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఉంటాయి. వారి జీవితంలో మరెన్నో వెలుగు నీడలు ఉంటాయి. దీన్ని తెలుసుకోవడం కోసం ప్రశ్నలు అడుగుతూ సమాచారాన్ని సేకరించడాన్ని ఏమంటారంటే ముఖాముఖి అంటారు. దీన్ని ఇంటర్వ్యూ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వ్యక్తులు స్వదేశం లేదా విదేశంలో విశిష్ట ప్రదేశాలు సందర్శించినప్పుడు అక్కడ విశేషాలు, పొందిన అనుభూతులు, అనుభవాలు వివరిస్తూ వర్ణిస్తూ రాయడాన్ని ఏమంటారంటే యాత్రా రచన అంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఏనుగుల వీరాస్వామి యొక్క కాశ్మీర్ యాత్ర, ఇలా మనకు తెలుగులో చాలా విహారయాత్రల గురించి ఉన్నాయండి. తర్వాత ఆత్మకథలు ఏ పురుషులో ఉంటాయి? గుర్తుపెట్టుకోండి, ఉత్తమ పురుషులో ఉంటాయి. అదే వ్యక్తి చరిత్రలు గుర్తుపెట్టుకోండి, ప్రథమ పురుషులో ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వ్యక్తి తనను తాను జీవిత అనుభవాలు, అభిప్రాయాలు కలబోసి రాసుకునేది ఆత్మకథ, గుర్తుపెట్టుకోవాలి. ఆత్మకథలు ఉత్తమ పురుషులు ఉంటాయి. ఆత్మకథ అంటే ఏమిటి? తన యొక్క జీవిత అనుభవాలు తానే రాసుకోవడాన్ని ఆత్మకథ అంటారు. తర్వాత వ్యక్తి చరిత్రలు ఎవరు రాస్తారంటే వేరే వాళ్ళు రాస్తారు. దీన్ని ప్రథమ పురుషులు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఇవి ముఖ్యమైనవి.